ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. క్రీస్తు సువార్త ఈరోజు హైదరాబాద్ సిటీలో వేరే వేరే పని మీద వచ్చానండి. వేరే పని మీద నుంచి క్రీస్తు సువార్త చేసుకుంటూ వెళ్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. అన్నా, మినర్వా గ్రాండ్ హోటల్ ఎక్కడన్నా? మినర్వా గ్రాండ్ హోటల్ ఎక్కడ? మినర్వా గ్రాండ్ హోటల్ మీరు చేరుకున్నాను.
मालूम नहीं मेरे को।
అన్నా, దేవుడు మాటలన్నా తెలుగేనా మీరు? అన్నా అన్నా తెలుగేనా? దేవుడు మాటలన్నా, దేవుడు యేసుక్రీస్తు వారి గురించి చదువుకోండి. ఇటు సైడ్ పోతే వస్తుందన్నారు మినర్వా గ్రాండ్, తెలీదా? ఓకే. మా దేవుడు మాటలు చదువుకున్నామా యేసు ప్రభువుకు సంబంధించి? అన్నా దేవుడు మాటలన్నా యేసుక్రీస్తు వారి గురించి చదువుకున్నా. దేవుడు గొప్పగా మన కోసం ప్రాణం తిరిగి లేచారు. అదేనా? మా దేవుడు మాటలన్నా యేసుక్రీస్తు వారి గురించి చదువుకున్నాను. అదేనా తమ్ముడు? దేవుడు మాట చదువుకో యేసు ప్రభు వారి గురించి. దేవుడు నమ్ముకోవటం వల్ల మనకున్న శాపాలు పాపాలు అనుకోవచ్చు. ప్రభు నమ్ముకో. మేడం మేడం దేవుడికి సంబంధించి మాట్లాడు, యేసుక్రీస్తు వారి గురించి చదువుకున్నాను. జీసస్ జీసస్ వర్డ్స్
నేను క్రిస్టియన్.
క్రిస్టియన్ పర్లేదు, తీసుకున్నాను. ఓకే, బాప్తిజం తీసుకున్నారండి? ఓకే, మంచి జీసస్ వర్డ్స్ అండి. అమ్మా దేవుడికి సంబంధించి మాటలమ్మా, దేవుడికి సంబంధించి మాటలు చదువుకోండి. పర్లేదు పర్లేదు తీసుకుంది. దేవుడికి సంబంధించి యేసు ప్రభువు సంబంధించి అమ్మా, దేవుడు గొప్పగా మన కోసం ప్రాణం తిరిగి లేచి ప్రభు నమ్ముకున్నాము.
నాకు చదువే రాదు.
మా దేవుడి మాటలమ్మా, యేసుక్రీస్తు వారి గురించి చదువుకోనమ్మా. దేవుడు గొప్పగా మన కోసం ప్రాణం తిరిగి ప్రభు నమ్ముకున్నాం యేసు ప్రభుని.